హాయ్ అందరికీ, welcome back to my channel Tanvi vlogs. నేను బెండకాయ స్టఫ్డ్ కూర చూపిస్తా అండి. ఇది శనగపిండితో స్టఫింగ్ అనేది. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోద్ది కూడా కర్రీ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే శనగపిండి, ఉప్పు, కారం అంతే అండి. మనం బెండకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గాలికి పెట్టేసేయండి. తడి మొత్తం పోతుంది. అప్పుడు వీటిని ఒక బెండకాయకు వచ్చి 2 లేదా 3 ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. 3 ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, అట్లా ఒక ఘాటులాగా పెట్టండి. బెండకాయ ప్రతి ఒక్క ముక్కకి ఘాటులాగా పెట్టి అన్ని బెండకాయలకి మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని బెండకాయలకి ఘాటులాగా పెట్టండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని నేను ఒక 2 కప్పుల శనగపిండి తీసుకున్నా. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. హాఫ్ కేజీకి ఒక 2 కప్పులు సరిపోతుంది శనగపిండి. దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అండి. ఎందుకంటే మనం సపరేట్గా కారం ఏమి వెయ్యము, ఈ స్టఫింగ్లో వాడే కారం మాత్రమే. ఉప్పు కారం అనేది మనం ఈ స్టఫింగ్లో వాడేదే కాబట్టి మీ టేస్ట్ని చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం వేసేసుకోండి. వేసిన తర్వాత ఈ మూడింటిని ఒకసారి కలిపేసేయండి. ఏంటంటే ఉప్పు, కారం, శనగపిండి మూడు మంచిగా కలిసేలాగా కలిపేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయల ముక్కలు ఉన్నాయి కదా, వాటిలో ఇది మొత్తం స్టఫ్ చేయాలి. ఎలా స్టఫ్ చేయాలన్నది నేను చూపిస్తా వీడియోలో. వీడియోలో చూపిస్తున్నట్టు అలా బెండకాయలోకి ఒక మంచిగా ఒక చిటికెడు ఇట్లా తీసుకొని అది స్టఫ్ చేసుకుంటూ బెండకాయలన్నీ పక్కన పెట్టేసుకోండి. అన్ని బెండకాయలకి నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలాగే స్టఫ్ చేయండి. దీంట్లో మనం ఇంకేమీ వాడమండి, ఓన్లీ ఇంకా తర్వాత ఒక ఆయిల్లో వేయించేయడమే అంతే. అన్నీ అలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. ఒక వెడల్పు ఉండే కడాయి లాంటిది పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి. ఎందుకంటే స్టఫ్ తక్కువ ఉంటే ఏంటంటే శనగపిండి తొందరగా మాడిపోద్ది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ కొంచెం వెడల్పుగా అనేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గితే ఏంటంటే ఆ శనగపిండిలో ఉన్న పచ్చిదనం కాస్త పోయి బెండకాయలు మంచిగా ఫ్రై అవుతాయండి. క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయండి. ఇది మనం ఏంటంటే కర్రీలాగా వాడుకోవచ్చు, లేదా సాంబారు అట్లా చేసుకున్నప్పుడు పక్కన స్టఫ్ లాగా మనకు ఉంచేసుకొని అలా కూడా తినొచ్చు. తర్వాత ఏంటంటే బెండకాయలు ఒక 70% ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము స్టఫ్ చేసినప్పుడు మిగిలిన శనగపిండిది మిశ్రమం ఉంటుంది కదా, దీన్ని కూడా మనం ఆ కర్రీలో వేసేసి ఒక్క 5 మినిట్స్ ఫ్రై చేయాలి అంతే. 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Please subscribe my channel Tanvi.